హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఇప్పుడు మీకు కటింగ్ అనేది వివరంగా చూపిద్దామని చెప్పేసి వీడియోని అయితే స్టార్ట్ చేసినానండి. బ్లౌజ్ కొలతలు ఎట్లా ఉంటాయి అనేది క్లియర్గా తెలుసుకుందాం. ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు నేను ఏం చెప్తున్నాను అనేది క్లియర్గా అర్థమవుతుంది. అయితే లైనింగ్ అనేది నాకు ఇంటి దగ్గర ఐరన్ బాక్స్ లేదు కాబట్టి ఈ రకంగా సాఫ్ చేసుకోవాలి. ఇంతకుముందు ఒక షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేసినాను. ఇది లైనింగ్ ఐరన్ బాక్స్ లేకపోతే మనం ఎలా ఏ రకంగా సాఫ్ చేసుకోవాలి అనేది క్లియర్గానైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోని అయితే షేర్ చేసినానండి. ఇట్లా ఐరన్ చేస్తే ఏ రకంగా అయితే వస్తుందో క్లాత్ మనం ఇలా రెండు సైడ్లు, కూర సైడు కూర లేకుండా ఉన్న సైడు మనము అంత నీట్గా పర్ఫెక్ట్గా ఇట్లా సాగుంజినట్టు క్లాత్ అనేది గుంజి పట్టినట్టు చేస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు నేను మీకు కొలతలు చూపించుకుంటూ మెజర్మెంట్ ఎలా అనేది క్లియర్గా చూద్దాము. ఇట్లా చూపిస్తే ఇట్లా చూపిస్తే మీకు కరెక్ట్గా ఉంటుంది. ఓకే, ఫస్ట్ కింద ఒక రెండు లైన్లు అయితే మార్కింగ్ చేసుకోండి. ఏంటి ఇది కింద ఖర్చు కోసం రెండు లైన్స్, మీరు ఎంత ఖర్చు పట్టుకుంటారో అంతనైతే మార్కింగ్ చేసుకోండి. ఇలా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ బ్లౌజ్ మెజర్మెంట్ ఎంత ఉందో అనేది కరెక్ట్గా చూసుకోవాలి. కొలతలు, ఈ బ్లౌజ్ కొలతలు ఎట్లున్నాయి అనేది క్లియర్గా రాసుకుంటే మనకు ఐడియా అనేది ఫాస్ట్ ఫాస్ట్గా మనం కటింగ్ చేసుకోగలుగుతాం. నడుము లూజు, వేస్ట్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫస్ట్ వేస్ట్ లూజు మనము బ్లౌజు మెజర్మెంట్ తీసుకుంటప్పుడు కాజాపట్టి అనేది తీసేసేయాలండి. కాజాపట్టి కాకుండా కాజాపట్టి వేస్తాం కదా, దాని పక్కన టేప్ అనేది పెట్టుకొని ఉక్సు పట్టి ఎండింగ్ వరకు చూసుకోవాలి. చూడండి, ఇరవై తొమ్మిదిన్నర ఉంది, ఇరవై ఎనిమిదిన్నర ఉన్నది. నేను ఇరవై ఎనిమిది ఇంచులు తీసుకుంటున్నా, ఎందుకనంటే హాఫ్ ఇంచ్ లూజ్ ఉందన్నది ఆమె. ఇరవై ఎనిమిదిన్నర, ఇరవై ఎనిమిది ఇంచులు, ఇరవై ఎనిమిది ఇంచులు అంటే దీన్ని నాలుగు భాగాలుగా చేస్తే ఏడు ఇంచులు వస్తుంది, అంతే కదా. ఏడు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. యాజ్ టీజ్గా ఏడు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి.
ఏడు ఇంచుల దగ్గర ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, ఏడు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. ఇలా ఏడు ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాం కదా. యాజ్ టీజ్గా వన్ ఇంచు ఖర్చు, సారీ డాట్ ఖర్చు, డాట్ అయితే పడతాం కదా, ఈ రెండించులు ఖర్చు కోసం ఇలా. ఓకేనా? ఆమ్ రౌండ్ ఎంత ఉందో చూసుకోండి ఒకసారి. Arm round arm round eight inches అండి. ఇక్కడ ఖర్చు చూడండి, ఎయిట్ ఇంచెస్. ఎయిట్ ఇంచెస్ నేను ఒక వన్ ఇంచ్ యాడ్ చేస్తున్నా. వన్ ఇంచ్ యాడ్ చేస్తే మనకు అప్పర్ చెస్ట్ ఎంత ఉందనేది క్లియర్గా తెలుస్తుంది. వన్ ఇంచ్ యాడ్ చేయండి. లెంత్ చూసుకుందాం, బ్లౌజ్ లెంత్ ఎంత ఉందనేది క్లియర్గా తెలుసుకోండి. సో ఇక్కడ ఎక్కడైతే మనకు షోల్డర్ దగ్గర సెంటర్ పాయింట్ ఉంటుందో అక్కడ షోల్డర్ దగ్గర సెంటర్ పాయింట్ దగ్గర నుంచి పట్టుకొని ఇక్కడ డాట్ ఉంటుంది కదా, కింది డాటు, ఆ డాట్ దగ్గరికి స్ట్రైట్గా ఇలా కొంచెం ఇట్లా క్లాత్ అన్ని చూసుకొని మార్క్ చేసుకోండి. ఇక్కడ కుట్టు షోల్డర్ కుట్టు దగ్గర నుంచి షోల్డర్ ఖర్చు వరకు ఒక రెండు లైన్లు మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం స్ట్రైట్గా లైన్స్ టూ లైన్స్ మంచిగా నీట్గా కనిపించేటట్టు మార్క్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనకి ఇక్కడ మార్క్ చేసిన మార్కింగ్ నైన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసింది, ఇక్కడ ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసింది. అక్కడికి ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్ గీసుకోండి. నేను రెండు ఇంచులు అయితే ఖర్చు తీసుకుంటున్నాను. ఇలా రెండు ఇంచుల దగ్గర ఖర్చు తీసుకున్న మార్క్ చేసుకున్నా కదా. మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, డౌన్ ఎంత తీసుకోవాలి అనేది క్లియర్గా చూడండి. ఇక్కడ మనకి చెస్ట్ లూజు నైన్ ఇంచెస్ ఉంది. నైన్ ఇంచెస్ అని అంటే దీన్ని ఓపెన్ చేస్తే, ఇప్పుడు దీన్ని ఈ క్లాత్ని ఓపెన్ చేస్తే, బ్యాక్ పార్ట్ని ఓపెన్ చేస్తే ఎయిటీన్ ఇంచెస్ ఉంటాయి. ఎయిటీన్ ఇంచెస్ని మూడు భాగాలుగా తీసుకోండి. మూడు భాగాలుగానంటే eighteen eighteen by three inches is equal to six వస్తుంది, అంతే కదా. ఆరు మూడు మూడు ఆరుల పద్దెనిమిది. Okay, six inches six inches దగ్గర డౌన్ తీసుకోండి. యాజ్ టీజ్గా డౌన్ సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోండి. ఇలా అడ్డంగా ఒక మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకోవాల్సింది బ్యాక్ పార్ట్. మన షోల్డర్ నెక్ తీసుకోకముందు బ్యాక్ నెక్ ఎంత ఉందో చూసుకోవాలి. ఓకేనా? బ్యాక్ నెక్ చూసుకోవాలని అంటే రెండు సైడ్ కుట్లు వేస్తాం కదా, సెన్ రెండు సైడ్ కుట్లను దగ్గరగా పట్టుకుంటే మనకు వచ్చిన సెంటర్ పాయింట్ దగ్గర నుంచి ఇలా కింద మార్కింగ్ చేసినాం కదా, ఈ మార్కింగ్ ఏదైతే మనం కింద మార్కింగ్ చేసినామో ఈ మార్కింగ్కి కరెక్ట్గా ఈక్వల్గా పట్టుకొని పైన ఖర్చు కోసము ఎంత పట్టుకుంటారో మీరు అంత ఖర్చు కోసం వదిలిపెట్టుకొని మనం ఈ మార్కింగ్ అయితే చూసుకోవాలి. ఇలా చూసినాం కదా, ఇది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. నాలుగున్నర ఇంచులకి కొంచెం నాలుగు పావు తక్కువ ఐదు ఇంచులు ఉంది, పావు తక్కువ ఐదు ఇంచులు. ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి డౌన్ ఎంత ఉందో చూడండి. డీప్ నెక్ ఎంత డీప్ ఉందని నైన్ ఇంచెస్ ఉంది, అంతేగా ఒక పాయింట్ తక్కువ ఉంది. అయితే నైన్ ఇంచెస్ కంటే పైనకి అంటే neck eight inches, eighty five, eight and half, seven and half అట్లా నెక్కులు ఉంటే యాస్టీజ్గా సిక్స్ తీసుకోండి షోల్డర్. ఓకేనా? డౌన్ ఎంత తీసుకున్నామో యాస్టీజ్గా సిక్స్ తీసుకోండి. నేను ఇప్పుడు అది కూడా చూపిస్తా. సిక్స్ తీసుకోండి. సిక్స్ తీసుకొని డౌన్ సిక్స్ తీసుకున్నాం కదా, ఇక్కడ ఆమ్ రౌండ్ కాడికి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ పెంచుకోవాలని చెప్పిన కదా, ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసిన. మార్క్ చేసుకొని మనకు రౌండ్ అంటే చంక రౌండ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా, మ్యాచ్ కాకపోతే మనం చేసిన మార్కింగ్ అనేది పర్ఫెక్ట్గా రా రాలేదు, రాంగ్ వచ్చింది అని చెప్పేసి ఇలా ఇక్కడ నుంచి యాస్టీజ్గా మార్క్ చేసిన దగ్గర నుంచి మనకు కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్ రావాలి, వచ్చిందా రాలేదా అనేది చూసుకోవాలి. చూడండి తక్కువ వచ్చింది, ఎంత ముప్పై ఇంచు దాకా తక్కువ వచ్చింది. అంటే మనకి ఇక్కడ క్వార్టర్ టు సిక్స్ తీసుకోండి, ఎంత పావు తక్కువ ఆరు ఇంచులు తీసుకోండి. ఇక్కడనేమో సిక్స్ ఇంచెస్ తీసుకున్న డౌను, ఇక్కడ మళ్ళీ ఆరు పావు ఇంచులు అంతే కదా, హాఫ్ ఇంచ్ అయితే పెంచుకోవాలని చెప్పిన కదా. ఇలా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని రౌండింగ్ కోసం ఇలా ఇలా పెట్టుకున్న తర్వాత ఒక్కసారి చెక్ చేయండి, కరెక్ట్గా మనం తీసుకున్న మెజర్ కరెక్ట్గా వచ్చిందా రాలేదా. చూడండి కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఓకేనా, ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఈ ఎయిట్ ఇంచెస్ని ఇప్పుడు మనము ఈ బ్లౌజ్ ఆది బ్లౌజ్కి ఎంతైతే షోల్డర్ ఉందో అంత షోల్డర్ కరెక్ట్గా యాస్టీజ్గా అట్టే తీసుకోండి. ఇటు ఖర్చుకి ఇటు ఖర్చుకి మిగిలింది ఎంత ఉందో చూసుకోండి. షోల్డర్ చిన్నగా పెట్టుకోరు ఇక్కడ అని చెప్పినా కదండి. రెండు పావుకి ఒక పాయింట్ ఎక్కువ కాదు, ఒకటి ఒక పాయింట్ తక్కువ కాదు, ఇట్లా రెండు పావు ఇంచులు అనుకోండి. రెండు పావు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత డౌన్ నెక్ నైన్ ఇంచెస్ ఉంది. ఇక్కడ రెండు పావు ఇంచుల కంటే ఒక హాఫ్ పావు ఇంచు పెంచుకోవాలి డీప్ కోసం. ఇక్కడ మార్కింగ్కి ఇక్కడ మార్కింగ్కి ఒక లైన్ గీసుకోండి స్ట్రైట్గా. సేమ్ అడ్డంగా కూడా మళ్ళీ ఒక లైన్ గీసుకోండి. లైన్ గీసుకున్న తర్వాత దీన్ని రౌండింగ్ కోసం ఇలా నార్మల్గా రౌండ్ మార్కింగ్ చేసుకోండి. ఇది రౌండ్ ఎక్కువ అని చెప్పడానికి. కాకపోతే మాత్రం దీన్ని కట్ చేయొద్దండి. దీన్ని నెక్ కట్ చేస్తే ఏంటంటే మళ్ళీ మనకు మగ్గం వర్క్ కాబట్టి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు నేను నెక్ మళ్ళీ ఒకసారి ఆమ్ రౌండ్ ఒకసారి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఎయిట్ ఇంచెస్ రావాలి కరెక్ట్గా. ఎయిట్ ఇంచెస్ వచ్చిందా రాలేదా, మనం తీసుకున్న మెజర్ కరెక్టా కాలేదా అని చెప్పి అనేది చూసుకోవచ్చు. ఎయిట్ ఇంచెస్ అంటే మనం తీసుకున్న మెజర్మెంట్ పర్ఫెక్ట్గానే వచ్చింది అన్నట్టు. అయితే ఇంకొకటి ఏంటంటే బ్యాక్ పార్ట్ దగ్గర మనం నెక్ కూడా కట్ చేసింది మార్క్ చేసింది కరెక్టా కాదా అని తెలుసుకోవడం కోసం ఇలా ఇంతవరకు అయితే మనం ఖర్చు పడతాం కదా, ఇట్లా ఇంత ఖర్చుకి వెళ్ళిపోతుంది, ఇది కిందకి వస్తుంది కదా. ఇక్కడ కింద కుట్టు దగ్గర నుంచి we party దగ్గర బ్యాక్ పార్ట్ దగ్గర ఈ నెక్ దగ్గరికి ఉన్న మనం చంక దగ్గర హ్యాండ్స్ అనేది జాయింట్ వేసిన దగ్గరికి ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. అంటే మనం తీసుకున్న నెక్ కరెక్టా కాదా అని తెలుసుకోవడం కోసం మాత్రమే ఈ టిప్ అయితే బిగినర్స్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ ఉంది ఇది కుట్టు, ఆరు పావు ఇంచులకు ఎక్కువ, ఆరున్నరకి తక్కువ. చూడండి కరెక్ట్గా ఒక పాయింట్ అటు ఇటు ఆరు పావు ఇంచులకి ఎక్కువ, ఆరున్నరకి తక్కువ అంతే వచ్చిందంటే మనం తీసుకున్న మెజర్ కరెక్టే అన్నట్టు. ఓకేనా? ఇలా చెక్ చేసుకోండి. మీరు ఎప్పుడన్నా కటింగ్ చేసేటప్పుడు నేను చెప్పే ప్రాసెస్లో షోల్డర్ ఎంత, నెక్ ఎంత అని కన్ఫ్యూజన్ లేకుండా ఇప్పుడు మనమైతే నెక్ అయితే తీసుకున్నాం, తీసుకొని మొత్తం టోటల్గా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడికి ఇక్కడికి ఎంత డిస్టెన్స్ ఉంది, ఎంత అనేది, ఎన్ని ఇంచెస్ ఉన్నది అనేది కరెక్ట్గా తీసుకున్నట్టయితే మనం నెక్ ఒకవేళ మనము ఇటు బ్రాడ్గా తీసినాం అనుకోండి, ఇటు ఇటు నుంచి ఇటు హాఫ్ ఇంచు పావు ఇంచు తక్కువ అవుతుంది కదా, అందు గురించి అని చెప్పేసి ఇది కరెక్టు. దీనికేమో మనం ఖర్చుకి ఇంత వాడతాము. ఇక్కడ నుంచే నేను కొలిసిన, కొలిస్తే ఒక ఒక్క పాయింట్ తేడా వచ్చింది. ఆ ఒక్క పాయింట్ కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ హాఫ్ ఇంచు పావు ఇంచు తేడా వచ్చిందంటే మాత్రం చేంజ్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఇది నెక్ మరీ డీప్ అయిపోతుంది. ఒకవేళ పావు ఇంచు ఎక్కువ వచ్చినా కానీ డీప్ అయిపోతుంది. అట్లా చూసుకోవాలి. అట్లా చూసుకున్నా కానీ మనకు కొంచెం ఏమైనా డౌట్ అనిపిస్తే ఏం లేదు, చేసేది ఏం లేదు. నెక్ దగ్గర ఖచ్చితంగా ఇట్లా రెండు సైడ్ కుట్లు అనేది దగ్గరకు పట్టుకొని నెక్ చెక్ చేసుకోవాల్సిందే. నెక్కు చెక్ చేసుకోవాలి. నెక్ చెక్ చేసుకుంటే మనం తీసుకున్న మెజర్ కరెక్టా కాదా అనేది కరెక్ట్గా ఐడియా ఉంటుంది. ఇక్కడ ఖర్చుకు కూడా వదిలిపెట్టిన చూడండి, ఖర్చుకు వదిలిపెట్టి ఇలా ఒక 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 సైడు నెక్ తీసుకొస్తే సరిపోతుంది. ఇలా కరెక్ట్గా చూసుకోండి. ఇలా కరెక్ట్గా చూసుకుంటే సరిపోతుంది. చూడండి కరెక్ట్గానే వచ్చింది, ఎక్కడ కూడా కొంచెం కూడా తేడా రాకుండా దీనికి ఒకటే లెవెల్గా వచ్చింది. చూసిండ్రా? ఇలా నెక్ అనేది కొలుచుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ బ్యాక్ పార్ట్ కటింగ్ మగ్గం వర్క్ కట్ చేసిన, నార్మల్గా ఎట్లాంటి బ్లౌజ్ కట్ చేసినా కానీ నెక్ అనేది ఇలా కరెక్ట్ మెజర్ తీసుకుంటే మీకు ఒకవేళ కొలతలు మీరు ఏమన్నా తేడా చేసిండ్రు అనుకోండి, నార్మల్గా మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్ దగ్గర అన్ని కొలతలు తీసుకున్నాం. నెక్, షోల్డరు, ఆమ్ రౌండు, చంక డౌను, ఈ సైడ్ స్టిచెస్, కింద వేస్ట్ లూజ్ అంతా పర్ఫెక్ట్గా కొలుచుకొని కట్ చేసుకున్న తర్వాత మనకి డౌట్ వస్తుంది, నెక్ మరి పెద్దగా పెట్టిందా చిన్నగా పెట్టిందా, నెక్ పెద్దగా అవుతుందా చిన్నగా అవుతుందా, కస్టమర్ ఒప్పుకుంటారా లేదా అని చెప్పని అన్నప్పుడు మాత్రం ఇప్పుడు నేను చెప్పిన టిప్పు ఇదొక టిప్పు. ఇక్కడ నుంచి సైడ్ స్టిచెస్ వరకు ఏ రకంగా మార్క్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనేది క్లియర్గా తెలుసుకోవచ్చండి. ఇదండి మగ్గం వర్క్ బ్లౌజు పూర్తి కటింగ్ మాత్రం నెక్స్ట్ వీడియోలోనైతే చూపిస్తానండి. ఈ బ్యాక్ పార్ట్ అయితే కొలుచుకునే విధానము అనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకోండి. నెక్కు మనము పెద్దగా పెట్టినామా చిన్నగా పెట్టినామా తెలుసుకోవడానికి ఈ వీడియో మాత్రం మీకు చాలా యూజ్ అవుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మగ్గం వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఫస్ట్ నెక్ అనేది కట్ చేయొద్దు. ఇది కట్ చేసినామంటే నెక్ కొంచెం ఎక్కువైనా తక్కువైనా ఇబ్బందేనండి. ఎక్కువైతే మనము దీనికంటే ఎక్కువ స్టిచ్ చేసుకోవచ్చు, కానీ ఒకవేళ దీనికంటే నెక్ అనేది మగ్గం వర్క్ క్లాత్ తక్కువ ఉంది అని చెప్పనంటే ఇబ్బంది అయిపోతుంది. అందు గురించి అని చెప్పేసి నెక్ అనేది కట్ చేయొద్దు. ఓన్లీ లైనింగ్ పార్ట్ నెక్ అనేది కట్ చేయకుండా స్టిచ్ చేసుకురావాలి. ఓకేనా? వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఓన్లీ బ్యాక్ పార్ట్ మటుకే చూపిస్తున్నాను. ఫుల్ వీడియో మొత్తము నెక్స్ట్ ఒకటి పూర్తి వివరంగా మాత్రం ఒక బ్లౌజ్ అనేది పూర్తి వివరంగా మెజర్మెంట్తోని కట్ చేస్తాను. లేదంటే నార్మల్గా నేను ఫస్ట్ స్టార్టింగ్ నేర్చుకున్న మా ఆంటీ నేర్పిన కటింగ్ కూడా మీకు వివరంగానైతే చూపిస్తానండి. ఓన్లీ బ్లౌజ్ తోటి కొలతలు లేకుండా ఏ రకంగా తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనేది కూడా క్లియర్గా షేర్ చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much.